హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే 7 అవుతుందండి టైం వచ్చి. పిల్లలకి బాక్సులు పెట్టాలని కూర వండుతున్నానండి ఇప్పుడే. మెత్తళ్ళు అనుకుందాం అనుకున్నానండి బాక్స్లోకి, కోడిగుడ్డు మెత్తళ్ళండి. పావని తల్లి గట్టి అమ్మ చిన్ని.
ఇదిగో అమ్మా.
ఇదిగోండి మెత్తళ్ళు కడగాలండి ఇప్పుడు ఇవి. మొన్న గిల్లేసుకున్నానండి, అక్కడక్కడ ఒకటి ఉన్నట్టుంది. మొన్న గిల్లేసి డబ్బాలో పెట్టేసినాను, తలకాయలు తీసి శుభ్రంగాను. ఎక్కడన్నా ఒకటి ఉన్నట్టుంది. ఇట్లా మట్టి ఉంటుందండి, బాగా కడుక్కోవాలి. కొంతమంది వేడి నీళ్ళు వేసి కడుక్కుంటే ఇంకా బాగుంటాయండి, కానీ మెత్తగా అయిపోతాయని. చూడండి మెత్తళ్ళు వేయించుకుంటున్నాను. కొద్దిగా పసుపు, కారం వేసాను. వాటర్ పోసి చూపించామనిగా చిన్ని కుసుమ తల్లి. కారం ఎక్కువ అయిపోతుంది. చూడండి మెత్తళ్ళండి.
గుడ్డు గుడ్లాగా వస్తుంది చక్క, మీరు తిందరుగానమ్మా. స్కూల్ బాక్సులు పట్టుకెళ్తారా ఉస్మా?
పట్టుకెళ్తా.
తిప్పకుండా అలా ఉంచుకుంటే బాగుంటుంది. సరే అంతేనండి. ఇది కోసి కోసి పిల్లలకి స్నాక్ కింద వేయాలి బాక్సులో. స్నాక్స్ కింద ఏనమ్మా బాక్సులో, అది ఒకటి తినేస్తావా? స్నాక్స్ కిందేనా? పొద్దున్న తగ్గమ్మ ఓ ఫ్రూట్స్ తింటే మంచిది. ఒక ముక్క తిను. ఇదిగో పొద్దున్న నువ్వు రామచింది, నువ్వు కూడా రా. అమ్మ అన్నం పెడతాను రండి. పావని చింతల్లి పద్దు నీకు ఏమైందిరా?
అన్న అయ్యి.
ఏది ఇదేనా?
నా మెత్తలు కూడా అయ్యి.
వెళ్ళు, ఉడకబెడితే టైం అయిపోతుంది స్కూల్ టైం అని అలా చేయవలసింది. పాను నువ్వు రా చింతల్లి, చూడమ్మా నీకు కూడా ఏనిదే. నువ్వు తీయమ్మా. పట్టు కుసుమ పట్టుకోమ్మా. ఉడకబెడితే గుడ్డు గుడ్డు కింద బాగానే ఉంది, కానీ ఇప్పుడు టైం చాలని. ఇదిగోరా చిన్నగా. మా పిల్లలు అయితే మాత్రం అన్నం తిన్నారండి. నాకైతే రవ్వ బజ్జీ తీసుకొచ్చారు. రవ్వ బజ్జీ కాదు, మైసూర్ బజ్జీ అనుకుంటండి ఇది. నేను ఎలాగ అన్నం తిన్నాను తెచ్చిందండి మా చిన్నమ్మాయి. నేను తింటాను, కానీ అన్నం తింటే గమ్ముని పని చేయలేం కదండి. ఈ రెండు బజ్జీలు తినేసి మళ్ళీ ఏదో ఒకటి చేసుకుంటే బాగుంటుందని. చూసారండి మా టిఫిన్ పొద్దున్నే. టీ మారుతున్న టీ తాగుతారండి?
టీ పట్టురా. అలా చెప్పేసామంటే ఏ ఫోన్ కలుస్తున్నాం. అలా పిల్లలు నాకు
టీ అయితే కాసానండి, ఇప్పుడే లేసారు మా ఆయన గారు. టీ ఇస్తున్నానండి ఇప్పుడు, తాగండి.
ఉండమ్మా, టీ తాగిన తర్వాత దిగలే.
ఇందులో పడతా పేరు.
అందులో పడతాయి చిని, ఇంటికి గట్ట పడిపోతాయిగా. చూడండి, మా చిన్న అమ్మాయి వాళ్ళ డాడీకి నూనె రాస్తుందండి. ఓ పిల్ల దువ్వేస్తుంది, ఒక అమ్మాయి చూసారా నూనె రాసేస్తుంది. నానంటే చాలా ప్రేమ అనుకుంటండి ఆడపిల్లలకి తండ్రి అంటే. అదేమో గడ్డ కట్టేసింది, వత్తలేదండి. అది కరిగేదాకా నేను స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని బాటిల్ చూడండి ఎలా పిండేస్తుందో పట్టుకుని. ఈవిడేమో దువ్వేస్తుందండి. చాలే చాలు, ఇంకా స్కూల్ టైం అయిపోయింది.
చూడు బండి.